అమ్మమ్మ ఏంటి జీడిపప్పు కట్ చేస్తున్నావు?
జున్ను, ఈరోజు శుక్రవారం కదా, అందుకని చిన్నప్పుడు మీ అమ్మకి ఇష్టమైన సేమియా పాయసం చేస్తున్నా. మీ అమ్మకి ఇష్టం చిన్నప్పుడు, ఇప్పుడు నీ కోసం చేస్తున్నా.
Wow, thank you అమ్మమ్మ.
ఓ welcome జున్ను. దీనిలో ఏమేస్తారో తెలుసా జున్ను? జీడిపప్పు, ఇగో బాదం పప్పు, ఎండు ద్రాక్ష, ఇవన్నీ వేస్తే సూపర్ టేస్ట్ వస్తుంది. ఓకేనా?
మరి చేసేద్దామా?
చేసేద్దామా?
తింటావా నువ్వు హ్యాపీగా? వావ్! ఓకే. ఓకే అయితే.
చెప్తాను.
అమ్మమ్మ ఎండు ద్రాక్ష కాదమ్మమ్మ నువ్వు అంటున్నావు, ఈ కిస్మిస్.
ఈ కిస్మిస్లా నేను ఎండు ద్రాక్ష అనే అంటాను.
అదే.
ఇప్పుడు నువ్వు అన్నావు కదా, ఓకే, ఇంక నుంచి కిస్మిస్ అనే అంటాను. ఓకేనా? Thank you జున్ను. ఎండు ద్రాక్ష కాదు కిస్మిస్ అని కొత్త పదం నేర్పించావు. ఓకేనా?
You welcome అమ్మమ్మ.
Very good.
అమ్మ పాయసంలో ఏమేం చేస్తున్నావు?
చూడు, బియ్యము, పెసరపప్పు, సేమియా, సగ్గు బియ్యం, యాలకుల పొడి, బెల్లం. నువ్వు అన్నట్టు ఎండు ద్రాక్ష కాదు, కిస్మిస్లు. కిస్మిస్లు, బాదం పప్పు, జీడిపప్పు, నెయ్యి, ఇవి దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నమాట. ఇవన్నీ వేసి పాయసం చేస్తే మీ మమ్మీకి చాలా ఇష్టం. ఇప్పుడు ఎవరికి ఇష్టం?
నాకు.
Very good. నెయ్యి నెయ్యి వేసి నెయ్యిలో బాదం పప్పు, జీడిపప్పు అన్నీ ఇలా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఎండు ద్రాక్ష అని అనుకో కొట్టిద్ది అది. అది కానీ మనవరాలు చెప్పినట్టు ఎండు ద్రాక్ష కాదు, కిస్మిస్లు. తరువాత సేమియా కూడా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అర గ్లాస్ పెసరపప్పు, దీనికి మూడు గ్లాసులు వాటర్ పోసి మరిగించాలన్నమాట. ఫస్ట్ ఒక గ్లాస్ పోసాను, రెండు మూడు గ్లాసుల వాటర్ పోసాను. ఇవి మరిగినాక ఈ రైస్ వచ్చి దీనిలో వేసేయాలన్నమాట. ఇలా బాగా నీళ్లు మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యము, పెసరపప్పు దీనిలో వేయాలన్నమాట. ఇలాగా వేసి ఇది మెత్తగా ఉడికిందాక మూత పెట్టి ఉంచితే ఒక అరగంట, కరెక్ట్గా ఇరవై ఎనిమిది నిమిషాలు ఉడికిపోద్ది మెత్తగా. చూసారా ఇప్పుడు ఎంత బాగా రైస్ ఉడికిందో. ఇప్పుడు దీనిలో మనదిగా మనం వేయించి పెట్టుకున్న సేమియా, నానబెట్టుకున్న సగ్గు బియ్యం వేసి ఒక గ్లాస్ పాలు పోయాలన్నమాట. పాలు పోసి ఇలా ఇవన్నీ వేసినాక ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికిస్తే చాలు. లాస్ట్ దించేటప్పుడు బెల్లం వేద్దాం. ఇప్పుడు చూడండి, ఇలా మెత్తగా బాగా ఉడికిపోయింది అనమాట పాయసం. ఈ ఉడికిపోయిన తర్వాత దీనిలో ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్ బెల్లం వేయాలి.
వేసేసినాక యాలకుల పొడి కూడా వేయాలి. వేసేసి కొద్దిగా పాలు, ఇలా కలిపితే చక్కగా బెల్లం కరిగిపోద్ది. ఇందాక వేసిన గ్లాస్ బెల్లం సరిపోలేదండి, ఎందుకంటే మా పిల్లలు కొంచెం తీపి ఎక్కువ తింటారు, అందుకని ఇదిగో కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు పర్ఫెక్ట్. మీకు ఎంత కావాలో అంత చేసుకోండి, ఎందుకంటే వీళ్ళు తీపి ఎక్కువ తింటారు కాబట్టి ఇంకో కొంచెం ఎక్కువ వేసి చేశాను అనమాట. చూడండి సేమియా ఎలా కలర్ఫుల్ గా కనిపిస్తుందో పైన. అదే నేతిలో దూరగా వేయించాం కాబట్టి ఇంత చక్కగా కనిపిస్తుంది. ఇది మంచి టేస్ట్ ఉంటుంది. కానీ అలా కాకుండా పచ్చి సేమియా వేసామనుకోండి, అదేమవుతుంది, మెత్తగా అయిపోయి కలిసిపోద్ది. కానీ ఇలా కలర్ఫుల్ గా రాదనమాట. ఇది ఒక చిన్న చిట్కా అండి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. మరి తింటే ఎలా ఉంటుందో ఒకసారి గెస్ చేయండి. మీరు గెస్ చేసి కామెంట్ పెట్టండి నాకు. పాయసం రెడీ అయిందండి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నమాట. ఇప్పుడు గుమగుమలాడే పాయసం రెడీ. ఇంతేనండి, సింపుల్, ఏం లేదు అక్కడ. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే పాల పరమాన్నం అన్నమాట. నేను మరి కొద్దిసేపట్లో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. జిన్ను, పాయసం రెడీ అయింది, టేస్ట్ చేస్తావా? ఓకే, ఎలా ఉంది? ఓ welcome. మిన్ను, టేస్ట్ చేస్తావు నువ్వు కూడా? సరే అయితే ఇదా ఇదా. ఎలా ఉంది? ఎలా ఉంది? బాగుందా?
మిన్ను
మరి కిస్ చేయి నాకు, కిస్ పెట్టు, నాకు పెట్టు మరి. Very good.
మిన్ను
నేనేమో షుగర్ పేషెంట్ని, ఈ దినమని చెప్తున్నావు నువ్వు. సరే కొంచెమే టేస్ట్ చేసి చెప్తాను.
కొంచెం టేస్ట్ చేసి చెప్పు.
వా అనుష, సూపర్ ఉంది అనుష. వా చాలు, ఈ జన్మ ధన్యమైపోయింది ఈ ఒక్కరు తిన్నందుకు. ఆ షుగర్ పేషెంట్లు మాత్రం దయచేసి తినబాకండి అమ్మా, ఇంత తీపి
<laughs>
చాలంటే చాలా. ఇంకొక స్పూన్ అనుష, ఇంకొక స్పూను.
అమ్మ అప్పుడు నేను.